ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము శ్రీ లలితా సహస్రనామ భాష్యంలోని 91వ నామం నుంచి 100వ నామం వరకు అయితే మనము విందాము. శ్రీ లలితా సహస్రనామం మనం ప్రతి ఒక్కరము కూడా చదువుతూ ఉంటున్నాము. చదివితే అమ్మవారి యొక్క అనుగ్రహం మనపై ఉంటుందని చదువుతూ ఉంటాం. అయితే ఈ లలితా సహస్రనామం అర్థం తెలుసుకుని చదివితే అత్యంత ఫలితములైతే ఉంటాయి అని చెప్తూ ఉన్నారనమాట. మనము ఇంతవరకు 90 నామాలకి అర్థాలైతే విని ఉన్నాము. ఇక నుంచి 91 నామం నుంచి అయితే మనము విందాం. అమ్మవారి యొక్క స్వరూపం ఎటువంటి ఉంటుంది, అమ్మవారి యొక్క విశిష్టత ఏమిటి అనేటువంటి విషయాలన్నీ కూడా మనము విందాము. 91 నామము కుల సంకేత పాలని. ఇది అమ్మవారి 91వ నామము. ఇది 8 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు కుల సంకేత పాలన్యై నమః అని చెప్పాలి. కుల అంటే కుల సంబంధమైన, సంకేత అంటే ఏర్పాటులను, పాలని అంటే పాలించున్నది అని అర్థం. మనము 90 నామంలో కుల అనే పదానికి అర్థము చెప్పి ఉన్నారు. ఇక్కడ కూడా కుల అనే పదానికి మామూలుగా చెప్పుకునే అర్థం చెప్పుకుంటే కుల ధర్మాలను, వనధర్మాలను, ఆశ్రమ ధర్మాలను, వంశధర్మాలను వారు వారి కులాన్ని బట్టి ఆచరించినట్లుగా పరిపాలించినది అని ఈ నామానికి అర్థంగా చెప్పుకోవాలి. ప్రస్తుత సందర్భాన్ని బట్టి కుల అనే పదాన్ని కుండలిని యోగ పరంగా చెప్పుకుంటే కుల లేదా కౌలాచార సంబంధ రహస్యాలను రక్షించినది అని అర్థం చెప్పుకోవాల్సి ఉంటుంది. కుల అంటే కులపథానికి లేదా కుల మార్గానికి లేదా సుషుమ్నా మార్గానికి సంబంధించిన సూర్యుడు, చంద్రుడు, అగ్ని, మూలాధారాది చక్రాలు, పృథివ్యాధి పంచభూతాలు ఇవన్నీ వస్తాయి. వీటన్నింటినీ పోషిస్తూ శాసిస్తూ పాలించేది అని ఈ నామానికి అర్థము చెప్పుకోవాలి. ఈ సంకేతాలు కుల మార్గానికి మైలురాళ్ళు. రైల్వే మార్గాల్లో రైల్వే స్టేషన్లు, బస్సు మార్గాల్లో స్టేజీలు అలాంటివి అన్నమాట. ఈ నామానికి కుల సంబంధమైన ఏర్పాట్లన్నింటినీ పాలించున్నది అని, కుల విద్య అనగా కౌల విద్యకు సంబంధించిన రహస్యములను రక్షించున్నది అని, కుల సంబంధమైన వృత్తి ప్రవృత్తి రహస్యాలు సమసిపోకుండా తరతరాలుగా వచ్చినట్లు కాపాడునది అని అర్థాలు చెప్పుకోవచ్చును. తర్వాత మనము 92వ నామము విందాం. 92వ నామము కులాంగన. ఇది అమ్మవారి 92వ నామము. ఇది 4 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు కులాంగనాయై నమః అని చెప్పాలి. కుల అంటే కుల సంబంధమైన, అంగన అంటే స్త్రీ, కులాంగన అంటే కుల స్త్రీ అని, కులస్త్రీ అంటే కులము, వంశము, శీలము, మానము, మర్యాద, పాతివ్రత్యం మొదలైన వాటి యందు సత్ప్రవర్తన స్వభావాదులు కలిగిన స్త్రీ అని అర్థం. కుండలిని యోగానికి సంబంధించిన కుండలిని శక్తి అని అమ్మవారు కూడా ఇన్ని ఉత్తమ జాతి స్త్రీ లక్షణాలు కలిగినది కాబట్టి కులాంగన అన్నారు. ఈ కుండలిని యోగానికి సంబంధించిన శ్రీ విద్య కూడా గోప్యంగా, శుచిగా, పవిత్రంగా నియమ నిబంధనలతో అభ్యసింపబడుతుంది. కులార్ణవ తంత్రంలో అన్యాస్తు సకలా విద్యాః ప్రకటాగణికా ఇవ ఇయంతు శాంభవి విద్య గుప్త కులవధూరివ అని చెప్పబడింది. ఇతర విద్యలు వేశ్యల వలె బాహ్య ప్రకటన రీతిలో ఉంటాయి, కానీ శ్రీ విద్య మాత్రము కులాంగన వలె గుప్తంగా ఉంటుంది అని ఈ శ్లోకానికి అర్థం అన్నమాట. శ్రీ విద్యను అతి పవిత్రమైన భావంతో మాతృస్వరూపిణిని ఆరాధించినట్లు అభ్యసించి ఆరాధించాలి. కాళికాతంత్రంలో ఈ విద్యాభ్యాసం గురించి చిత్రంగా చెప్పబడుతుంది. ముందు స్వశక్తి యందు, తర్వాత పరశక్తి యందు కూడా అభ్యాసము చెయ్యాలిట. గార్భపత్య ధర్మాన్ని ఆచరించినప్పుడు తప్ప మిగిలిన సమయాల్లో స్వశక్తిని అనగా భార్యను అన్ని సమయాల్లోనూ, పరశక్తిని అనగా ఇతరుల భార్యలను తల్లిగా భావించిన వారికే శ్రీ విద్యా పవిత్రంగా అందుతుంది అని అర్థం. రామకృష్ణ పరమహంస తన భార్య అయిన శారదాదేవిని ఈ విధంగానే భావించి కాళికాదేవిని ఉపాసించాడు. ఈ కాళికాదేవి బీజాక్షరం క్రీం. సరోమాస్తి స్వైరం అనగానే రోమాలతోనూ ఎముకలతోనూ ఉన్న జంతువులను బలి ఇవ్వడం అనేగాక కాళీ ఉపాసనలో మీ కృషి మీ ఎముకలకు వెంట్రుకలకు కూడా ఎక్కాలి. అంటే అంత పరిపూర్ణంగా ఉపాసన ఉండాలి అని అర్థం. అప్పుడే పరిపూర్ణ ఫలము దక్కుతుంది. ఉపయోగం దక్కాలంటే ఉపాసన బలంగా ఉండాలి. ఇంకా ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చు. కుల స్త్రీ వలె గోప్యంగా పవిత్రంగా ఉండునది అని, వివిధ కులములకు జాతులకు చెందిన స్త్రీల యందు ప్రకృతి రూపంగా ఉన్న పరదేవత అని, ప్రతి కులంలోనూ కనబడకుండా అంగభూతంగా ఉంటూ కుల స్త్రీ వలె అన్ని పనులు నిర్వర్తించేది అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చు. తర్వాతది నామము 93వ నామము కులాంతస్థ. ఇది అమ్మవారి 93వ నామము. ఇది 4 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు కులాంతస్థాయై నమః అని చెప్పాలి. కుల ప్లస్ అంతః ప్లస్ తా, కులము యొక్క మధ్యమందు ఉన్నది అని అర్థం. తర్వాత కుల విద్య లేదా శాస్త్రమందు తెలియబడినది. భవిష్యోత్తర పురాణంలో పూజనీయ జనర్దేవి స్థానే స్థానే పురే గృహే గృహే శక్తి పరైహి గ్రామే గ్రామే వనే వనే అని చెప్పిన దానిని బట్టి ప్రతి గృహమునందు, ప్రతి దేశమునందు, ప్రతి గ్రామమునందు, ప్రతి వనమునందు పూజింపబడునది అని. కుల అనగా మూలాధార నివాసంలో 3 1/2 చుట్లతో కుండలిని ఆకారంగా ఉన్నది. స్వపిషి కులకుండే కుహరిణి సౌందర్యలహరిలో చెప్పి ఉన్నట్లు కుల అనగా మూలాధార చక్రమునందు అంతస్థములైన అక్షరములచే ధ్యానము చేయుబడినది. అనగా అచ్చుల్లో ఈ, ఊ, అరు, అలు, హల్లులలో వరుసగా వీటికి సంబంధించిన య, వ, ర, ల అనే అక్షరములచే ధ్యానము చేయుబడినది అని అర్థం. ఇంకా ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చు. కుల విద్యయందు తెలియబడునది అని, సకల ప్రదేశములందు పూజింపబడునది అని, మూలాధార చక్రమందు అంతస్థములను తెలుపు అక్షరములచే ధ్యానింపబడినది అని, కులం అంతం కాకుండా సంతానాన్ని ప్రసాదించి వంశవృక్షానికి లోపల తెల్లవేరు వలె అక్షంలాగా ఉండి కులస్థాపనకు దోహదపడునది అని అనే అర్థాలను ఈ నామానికి చెప్పుకోవచ్చును. తర్వాతది 94వ నామము కౌలిని. ఇది అమ్మవారి 94వ నామము. ఇది 3 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు కౌలిన్యై నమః అని చెప్పాలి. కుల కులముల మధ్య సంబంధమును కలిగినది కాబట్టి కౌలిని, కులమంటే మూలాధారమని, అకుల అంటే సహస్రారమని, అలాగే కుల అంటే శక్తి అని, అకుల అంటే శివుడని సంకేతార్థాలు ఉన్నాయి. కులం శక్తి రితి ప్రోక్తం అకులం శివ ఉచ్యతే, కులే కులచ్చ సంబంధ కౌల మిత్యభిధీయతే. అమ్మవారి ఉపాసన 4 విధాలు చెప్తారు. అవి సమయాచారము, కౌలాచారము, దక్షిణాచారము, వామాచారము, సమయాచారము. దక్షిణాచారం కొంచెం దగ్గరగా ఉంటాయి, కౌలాచారము వామాచారము ఒక రకంగా ఉంటాయి. కౌలాచారాన్ని అనుసరించే వారిని కౌలులు అంటారు, సమయాచారాన్ని పాటించే వారిని సమయాచారులు అంటారు. కౌలాచారులు మూలాధార శక్తికి ప్రాధాన్యం ఇస్తారు. భౌతికమైన కొంత జుగుప్సాకరమైన పదార్థ వినియోగ నైవేద్యాలతో వీరి పూజ ఉంటుంది. ఈ పూజా విధానం వారి వారి సంస్కారాలను బట్టి ఉంటుంది. ఏమైనప్పటికీ భక్తి శ్రద్ధలతో చేసే పూజలలో ఆరాధ్య దైవంగా అమ్మవారు ఉంటుంది. కుల సంబంధమైన అనగా కుండలిని యోగ సంబంధమైన పూజకు సంబంధించిన దేవత కాబట్టి అమ్మవారు కౌలిని అనే పేరుతో కూడా పిలువబడుతుంది. అమ్మవారికి వారి వారి కుల దేవత ఉంటారు. ఆ కుల దేవతల రూపంలో ఆరాధించబడుతుంది. శివశక్తుల సామరస్యాన్ని సమన్వయాన్ని తెలిపే కుల విద్యకు అధిష్టాత్రి అని, కౌలాచారులు కొలిచే శక్తి దేవత అని, కుల దేవతల రూపంలో ఆరాధింపబడున్నదని అనే అర్థాలు ఈ నామానికి చెప్పుకోవచ్చు. తర్వాత 95వ నామము కులయోగిని. ఇది అమ్మవారి 95వ నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు కుల యోగిన్యై నమః అని చెప్పాలి. ఇది 5 అక్షరాల నామము. కులయోగిని అంటే కుండలిని యోగ దేవతా స్వరూపిణి. శరీరం మొత్తము చేత సాధన చేసేవారు ఉంటారు. వాళ్ళు భౌతిక ఆరాధనకు ఎక్కువగా ప్రాధాన్యాన్ని ఇస్తారు. మూలాధార శక్తికి వీరి పూజలు ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది.
ఈ మార్గం ద్వారా కూడా యోగాన్ని అంటే ముక్తిని సాధించిన వారు ఉంటారు. వారు ఆరాధించే ఈ కుండలిని యోగ దేవతను కులయోగిని అనవచ్చును. కుల శబ్దార్థములన్నింటితో సంబంధం గలది అని అనవచ్చును. జీవులందరూ వేరు వేరు కులాలుగా అంటే వర్గాలుగా జాతులుగా వైవిధ్యంతో ఉన్నప్పటికీ అన్నింటినీ ప్రాణసూత్రంతో జీవులుగా యోగించిన దేవతా స్వరూపిణి అనవచ్చును. కులామృతైకరసిగా నామం దగ్గర నుండి ఈ కుల యోగిని నామం వరకు గల 6 నామాల్లోను కౌలాచార్యులకు ప్రాధాన్యం వహించే బహిర్యాగ పద్ధతికి సంబంధించిన నామాలు చెప్పబడ్డాయి. ఇక రాబోయే అకుల నామం నుండి విసతంతు తనీయసి అనే నామం వరకు గల 14 నామాల సమయాచారులకు ప్రాధాన్యం వహించే అంతర్యాగ పద్ధతికి సంబంధించిన నామాలు చెప్పబడతాయి. ముందు 3 నామాల్లో క్లుప్తంగా సమయాచార జ్ఞాన రూపానికి, అటుపైన 11 నామాల్లో కుండలిని విశిష్ట రూపానికి సంబంధించిన విషయాలు చెప్పబడ్డాయి. తర్వాతది 96వ నామము అకుల. ఇది అమ్మవారి 96వ నామము. ఇది 3 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించినప్పుడు అకులాయై నమః అని చెప్పాలి. అకుల అంటే అకులా స్వరూపురాలు లేదా కులము లేని నది అని అర్థము. మూలాధార చక్రం వద్ద అనగా సుషుమ్నా నాడికి దిగువ కొస వద్ద ఉండే శక్తిని కులదేవత అని, సహస్రారం వద్ద అనగా సుషుమ్నా నాడికి ఎగువ కొస వద్ద శివునిలో అంతర్లీనమై ఉండే శక్తిని అకులా దేవత అని అంటారు. కుల శబ్దార్థము లేవి వర్తించని అనగా కులాతీతంగా పనిచేసే శక్తి దేవత అంటే వైవిధ్యంగా విశ్లేషణాత్మకంగా ఉండే సృష్టిలో సమిష్టి రూపంగా విశ్వశక్తిగా పనిచేయు ప్రాణదేవత. అన్ని కులములను ఒకే దృష్టితో చూచినది అని, ఆతో ప్రారంభమకు అక్షర కుల దేవత అని, అక్షరాణం ఆ కారోస్మి అను దానిని బట్టి ఆ చేత సంకేతుడగు పరమేశ్వరుని కులమునకు చెందినది అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చును. తర్వాతది 97వ నామము సమయాంతస్థ.
ఇది అమ్మవారి 97వ నామము. ఇది 5 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు సమయాంతస్థాయై నమః అని చెప్పాలి. సమయాంతస్థ సమయాచార అంతర్వర్తిని, కౌలాచారాన్ని పాటించే వాళ్ళలాగానే సమయాచారాన్ని పాటించే వారు ఉంటారు. ఈ సమయాచారులు ఆరాధించే కుండలిని యోగ దేవత సమయ అంటారు. గుండ్రంగా తిరిగే చక్రానికి ఇరుసు అక్షంలాగనమాట. పంచభూతాత్మకైన దేహానికి కేంద్రంలాగా వసించేదాన్ని అంతస్థ అంటారు. ఈ కేంద్రము హృదయ మధ్యంలో ఉండే దహరాకాశంలో ఉంటుందని ఈ శ్రీచక్ర పూజాదులన్నీ ఈ కేంద్రస్థిత దేవతకే చెయ్యాలని, ఆ దేవత పేరే సమయాని. ఈ సమయాదేవతను ఆరాధించే వాళ్ళనే సమయాచారులని సుఖ, సనక, సనంద, సనత్కుమార, వశిష్ఠ తంత్రాలు బోధిస్తాయి. ఈ ఆరాధన అంతర్యాగపరంగా ఉంటుంది. సమయాచార పద్ధతుల్లో అంతఃస్త్రోత్రంగా ఆరాధించబడే అమ్మవారు మనలోనే ఉండి అవసరమైన సమయాల్లో పనిచేత కావలసిన పనులు చేయించేది అనే అర్థాలు ఈ నామానికి చెప్పుకోవచ్చు. శివుని 5 విషయాల పరంగా అమ్మవారు సమంగా వ్యవహరింపబడుతుంది కాబట్టి అమ్మవారిని సమయ అన్నారు. ఆ 5 విషయాలు ఏంటంటే అధిష్టాన సామ్యము, శ్రీచక్రంలో ఇద్దరు ఉండి పూజలు పొందబడటం. తర్వాతది అనుష్ఠాన సామ్యం, సృష్టి స్థితి లయ తిరోధాన అనుగ్రహాలనే పంచ కృత్యాల్లో సామ్యము. మూడవది అవస్థా సామ్యము, నర్తకాది విషయంలో సామ్యం అన్నమాట. నాలుగవది నామ సామ్యం, శివ శివ, భైరవ భైరవి మొదలైన పేర్లతో సామ్యం. ఐదవది రూపసామ్యం, ఇద్దరు రూపవంతులు, అరుణవర్ణం, తలపై నెలవంక, 3 కన్నులు మొదలైన వాటితో రూపసామ్యం. ఈ విధంగా 97 విన్నాం కదా. తర్వాత 98వ నామం విందాం, సమయాచార తత్పర. ఇది అమ్మవారి 98వ నామము. ఇది 8 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు సమయాచార తత్పరాయే నమః అని చెప్పాలి. సమయాచార, సమయ అనే ఆచారమునందు తత్పర ఆసక్తి కలది అని అర్థం. ఈ సమయాచారంలో అంతర్ముఖ ధ్యానము, దీక్షా, శ్రద్ధ, ఏకాగ్రత ప్రాధాన్యం వహిస్తాయి. శరీరంలో ఉండే మూలాధారాది షట్చక్రాల్లో శ్రీచక్ర స్వరూప సమన్వయము ఈ పద్ధతి యొక్క ధ్యేయం. మంత్రానికి, మంత్రదేవతకు, దేవతకు, ఆ దేవతను ఆరాధించే ఉపాసకునికి చక్కని ఏకత్వ భావనా సిద్ధి ఈ అర్చనా విధానంలో లక్ష్యంగా ఉంటుంది. అంతర్ముఖంగా జరిగే ఈ సమయాచారంలో జగుప్సాకరమైన హేయమైన సన్నివేశాలు కానీ అంశాలు కానీ ఉండవు. ఉపయోగించే ద్రవ్యాలు కూడా ఉపాసకుణ్ణి సూక్ష్మ లోకాల్లో విహరింపజేయడానికి అనుకూలంగా ఉంటాయి. తప్పితే మత్తులోను, మైకంలోను, నిషాలోను, ఆవేశంలోనూ ముంచెత్తవు. ఈ కారణం వల్లే ఈ సహస్రనామాల్లో అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ అనే నామం కూడా ముందు ముందు చెప్పబడుతుంది. ఈ సమయాచార పూర్ణ దీక్షల్లో చిట్ట చివరకు మనలోని కుండలిని శక్తిని సహస్రారంలో ఉండే శివునితో చేర్చి అటుపైన మళ్ళీ మూలాధారంలో ప్రవేశించే సమయం వరకు వేచి ఉండాలి. అందుకని ఈ పద్ధతిని సమయాచారం అన్నారని కూడా అనుకోవచ్చును. సమయాచారమునందు సమయాచారాన్ని పాటించే వారి యందు ఎక్కువ ఆదరాన్ని చూపించునది అని ఈ నామానికి అర్థము చెప్పుకోవచ్చును. తర్వాత 99వ నామము మూలాధారైక నిలయ. ఇది అమ్మవారి 99వ నామము. ఇది 8 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు మూలాధారైక నిలయాయే నమః అని చెప్పాలి. మూలాధార అంటే మూలాధార చక్రమే, ఏక ముఖ్యమైన, నిలయ నివాసముగా గలది అని అర్థము. మన శరీరంలో వెన్నుముక క్రింది కొసకు అడుగున ఉండే చక్రాన్ని మూలాధారం అంటారు. శిరస్సు నుండి పాదాల వరకు 27 నక్షత్రాలను న్యాసం చేస్తే వెన్నుముక క్రింది కొస వద్దకు మూలా నక్షత్రం వస్తుంది. అందువల్ల ఈ చక్రాన్ని మూలాధార చక్రము అన్నారు. మన శరీరంలోని భౌతికపరమైన బలం యావత్తు మనం కూర్చున్నప్పుడు ఈ బిందు వద్ద ఒత్తిడి కలిగి కేంద్రీకృతమవుతుంది. భౌతికమైన బలానికి ఆధార బిందు అవటం చేత మూలాధార చక్రము అన్నారు. ఇది భౌతికమైంది కాదు, శక్త్యాత్మకమైన చక్రం. కానీ ఇది మనలోని పృథ్వీతత్వాన్ని నియంత్రణ చేసే స్విచ్ లాంటి చక్రం. దీనికి సంబంధించిన పూర్తి వివరణ తర్వాత మనం విందాము. అమ్మవారి పుట్టినిల్లు మూలాధారమే. భౌతిక శరీర ధారణకు తల్లి గర్భంలో జీవికి పునాది మూలాధారం వద్దే జరుగుతుంది. ఇక ఒక శరీరం కావలసి వచ్చినప్పుడల్లా మూలాధారం కావలసి వస్తుంది. అంటే ఇంటికి పునాది అలాగో కుండలిని యోగ సౌధానికి ఈ మూలాధారం అలాంటిదన్నమాట. వెనుముక లేని జీవునకు కూడా భావాతీతమైన శక్తి కేంద్రంగా ఈ మూలాధారం ఉంటుంది. ఈ మూలాధారాన్ని కులకుండమని అంటారు. కుండలిని శక్తి అనే అమ్మవారిక్కడ 3.5 చుట్లు చుట్టుకుని సాధారణంగా నిద్రిస్తూ ఉంటుంది అని సౌందర్యలహరిలో శంకరాచార్యుల వారు సభిషికులకుండే కుహరిణి అని తెలియపరుస్తారు. సామాన్య మానవుడు దీని సంగతి గురించి స్పందించడు, కానీ ఉపాసకుడు, యోగ సాధకుడు ఈ శక్తిని జాగృతం చేసే యోగ సిద్ధిని సాధిస్తాడు. యోగ సాధన ఈ చక్రంతోనే ప్రారంభమవుతుంది. అందుచేత ఈ చక్రం అమ్మవారికి నివాస స్థానంగా ప్రారంభ బిందువుగా సంకేతిస్తారు. ఇది సుషుమ్నా నాడికి ప్రారంభం లేదా మూల బిందువు అవడం వల్ల కూడా దీన్ని మూలాధారము అన్నారు. రాబోయే చెట్టు యొక్క పూర్తి వృత్తాంతం ఏ విధంగా బీజంలో నిక్షిప్తమై నిద్రాణమై గుప్తంగా ఉంటుందో అలాగే మనకు సంబంధించిన శక్తి సామర్థ్య వికాస లక్షణాలన్నీ ఈ కుండలిని శక్తిలో నిక్షిప్తమై సుషుప్త స్థితిలో నివాసాన్ని అంటే ఈ మూలాధారం వద్ద ఉంటాయి. కాబట్టి కుండలిని శక్తికి మూలాధారము నివాస స్థానము అవుతుందన్నారు. మూలాధార చక్రమే తన నివాస స్థానంగా గలది అని క్లుప్తంగా ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత నామము 100వ నామము. 100వ నామము బ్రహ్మగ్రంథి విభేదిని. ఇది అమ్మవారి 100వ నామము. ఇది 8 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు బ్రహ్మగ్రంథి విభేదిన్యై నమః అని చెప్పాలి. బ్రహ్మగ్రంథి, బ్రహ్మగ్రంథిని, విభేదిని అంటే విడగొట్టున్నది. వెన్నుముక వెంబడి ఉండే 6 చక్రాల్లో మొదటిదైన మూలాధారం, రెండవదైన స్వాధిష్టానం చక్రాలకు పైన ఒక గ్రంథి ఉంటుంది. గ్రంథి అంటే ముడి అని చెప్పుకోవచ్చు. ఈ గ్రంథిని కుండలిని యోగ విద్యలో బ్రహ్మ గ్రంథి అంటారు. అంతరిక్షంలో నుండి అణువులను రూపొందించే శక్తికి సంకేతమే బ్రహ్మ. అంటే భౌతికమైన సృష్టి ఈ బ్రహ్మ ద్వారానే జరుగుతుంది. అందుచేత ఈ బ్రహ్మను సృష్టికారుడు అంటారు. ఈ బ్రహ్మ రజోగుణ ప్రాధాన్యం వహించే శక్తిని కలిగిన వాడు. ఈ రజోగుణం వల్లనే మనలో కళ్లకు కనబడే దృశ్యమాన ప్రపంచం, దేహేంద్రియాలు మాత్రమే తప్ప ఇతరమేమీ లేదనుకునే ఒక అజ్ఞానానికి సంబంధించిన ముడి ఏర్పడుతుంది. ఈ ముడి యొక్క స్వరూపమే బ్రహ్మగ్రంథి. ఎప్పటికైనా ఇది తెగవలసిన లేదా విడిపోవలసిన ముడే. మానవ సృష్టికి దైవ సృష్టికి చాలా తారతమ్యం ఉంటుంది. మానవుడు దేనిని నిర్మించినా తయారు చేసినా ఆ వస్తువులోకి తాను ప్రవేశించలేడు. ఉదాహరణకు గడియారాన్ని తయారు చేయగలడే కానీ ఆ గడియారంలో తాను ప్రవేశించలేడు. అన్ని వస్తువుల విషయంలోనూ అంతే. కానీ సృష్టి స్వరూపిణి అమ్మవారు దేన్నైనా సృష్టిస్తే ఆ సృష్టించిన దాంట్లోకి కూడా అనుప్రవేశం చేయగలదని తత్సృష్టా తథావాను ప్రావిశత్ అనే ఉపనిషద్వాక్యం తైతోపనిషత్ చెప్తుంది. అంటే దైవం చేత సృష్టింపబడే ప్రతి వస్తువులోనూ జీవిలోనూ ఆ దైవం కూడా ప్రవేశిస్తాడని దీని అర్థం. ఇలా మనలో ప్రవేశించిన సృష్టి స్వరూపిణి అనుగ్రహం వలనే ఎప్పుడో ఒకప్పుడు మనలో అజ్ఞానానికి సంబంధించిన బ్రహ్మ గ్రంథి విభేదనం జరుగుతుంది. అందువల్ల అమ్మవారిని బ్రహ్మగ్రంథి విభేదిని అనే నామంతో ఇక్కడ చెప్పడం జరిగింది. ఈ బ్రహ్మగ్రంథి విభేదనం వలనే మనలో అజ్ఞాత పాతాళ శక్తులు కూడా పనిచేస్తాయి.
వీటిని కుండలిని యోగ విద్యల భైరవులు అంటారు. ఈ భైరవులకు కాలజ్ఞానం ఉంటుంది కాబట్టి వీళ్ళని కాలభైరవులని కూడా అంటారు. ఒక సన్నివేశం భౌతికంగా జరిగిన తరువాత కానీ మనకు తెలియదు, కానీ సన్నివేశం జరగడానికి పూర్వము ఈ సన్నివేశం జరగబోతోంది అనే సన్నివేశానికి సంబంధించిన పూర్వజ్ఞానం ఈ భైరవులకు ఉంటుంది. ఎవరైనా మన మీదకు రాయి విసిరినప్పుడు మనం ఆ సంగతి గుర్తించక పూర్వమే ఈ సంఘటన జరగబోతోంది మనలో పనిచేసే భైరవులకు తెలుస్తుంది. అందువలనే కళ్ళు మూయడము, తప్పుకోవడము, చెయ్యి అడ్డు పెట్టుకోవడము అప్రయత్నంగా మన చేత చేయబడతాయి. ఇవి రిఫ్లెక్స్ యాక్షన్ అన్నమాట. రాత్రిపూట కుక్కలు దీనంగా సాగదీసినట్లు అరుస్తుంటుంటే మన పెద్దవాళ్ళు వెంటనే వాటిని తోలేస్తారు. ఎవరన్నా చనిపోయే ముందు అలా అవి అరుస్తాయట అని వాళ్ళు చెప్తారు. పూర్వజ్ఞానానికి సంబంధించిన మెదడు మనలో ఈ బ్రహ్మగ్రంథి విభేదనం జరుగుతున్నప్పుడు పనిచేస్తుంది. సామాన్యుడిలో అప్పుడప్పుడు మాత్రమే పనిచేసే శక్తులు సాధకునిలో సాధన వలన ఎప్పుడు సిద్ధంగా ఉండేలా మార్పు చెందుతాయి. భౌతికమైన జగత్తే తప్ప ఇతరమేమీ లేనిదనే అజ్ఞానానికి సంబంధించిన బ్రహ్మగ్రంథి అనే ముడిని ఛేదించునది అని అర్థము. మనలో అజ్ఞాత పాతాళ శక్తులు పనిచేసే అసంకల్పిత ప్రతీకార చర్యలను ప్రేరేపించినది అని అనే అర్థాలు ఈ నామానికి చెప్పుకోవచ్చును. తర్వాత మనము 101వ నామం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ అమ్మవారి అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.